వాల్మీకి ఆవాసం సేవా భారతిలో శుక్రవారం విద్యార్థులకు యశస్వి ఎలక్ట్రానిక్స్ వారి మాతృశ్రీ కోటగిరి వరలక్ష్మి జ్ఞాపకార్థకం విద్యార్థులకు దుస్తుల పంపిణీ కవ- కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఏటా యశస్వి ఎలక్ట్రానిక్స్ ఆధ్వర్యంలో దుస్తుల పంపిణీ చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో యశస్వి శ్రావ్య దంపతులతో పాటు కోటగిరి మంగ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సాధారణ ఒక ఒకసారి శివుడు
Eighth verse. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ భూమిర సోదరా. దేశ శీలమునకై ప్రాణమొడ్డెను, మార్గమతులకు మార్గమయ్యే పద్మిని సోదరా, రాణి పద్మిని సోదరా. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా. ప్రభుని గూడెను రిపుని జంపెను కార్యసూరుడు సోదరా, కార్యసూరుడు సోదరా. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా, కర్మ భూమిర సోదరా. అడవులందున ఇడుములంబడి కుడువ కూడే లేకయుండియు, విడువలేదు ప్రతాప సింహుడు పౌరుషమ్మును సోదరా, పౌరుషమ్మును సోదరా. రాముడేలిన రాజ్యమిదిరా, రత్నరాసుల నిలయమిదిరా, ధర్మధేనువు పాదమునిన కర్మ భూమిర సోదరా.
సార్ సరిపోతుంది. Okay okay okay.
మిగతా.
నైట్ పడుకునేటప్పుడు ఒక టూ మినిట్స్ నేను పెద్ద అయ్యాను, బాగా చదువుకున్నాను, నేను ఐఏఎస్ సీట్, డాక్టర్ సీట్ వచ్చింది, డాక్టర్ డాక్టర్ అయ్యాను, అట్లా ఆ డ్రీమ్ని నరిష్ చేస్తూ ఉండాలి. చెట్టుకు వాటర్ పోస్తేనే పెరుగుద్దా, వట్టిగా పెరుగుద్దా? సేమ్ మన డ్రీమ్కి కూడా రోజు అట్లా నరిష్ చేస్తూ.
ప్రతి ఈ ఆవాసానికి ఎల్లవేళలా తోడుంటున్నటువంటి కోటగిరి శ్రీనివాస్ యశస్వి ఎలక్ట్రానిక్స్ వారి కుటుంబము మనకు దాదాపుగా ఆవాసం ప్రారంభించి నుంచి ఎక్కువ సంవత్సరాలు మనకు ఈ పిల్లలకు డ్రెస్ల రూపేణా అదేవిధంగా ఆర్థిక రూపేణా తోడుంటూ అనేక సంవత్సరాలుగా మన వెన్నంటి నేనున్నాను అనేటువంటి ధీమాతో మన ముందు నడిపిస్తున్నటువంటి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక ముందు కూడా ఇదే పద్ధతిలో వారి కుటుంబము శ్రీ వాల్మీకి ఆవాసానికి తోడుండాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా గత సంవత్సరము మన బిల్డింగ్ కొరకు కూడా ఒక లక్ష రూపాయలను వారు ఇవ్వడం జరిగింది. మరి వారికి వాల్మీకి ఆవాసం తరపున మరి విద్యార్థుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుకు ముందు కూడా వారి సహకారం ఇలాగే కొనసాగాలని చెప్పి కోరు.